Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మీకు AP High Court notification త్వరలో రాబోతుంది. DSC notification already release అయింది. ఈ రెండు ఎగ్జామ్స్లో కూడా జీకే చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మరీ ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ జీకే ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ జీకేలో మనం జాగ్రఫికల్, కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ జీకేగా కూడా మనం డివైడ్ చేయొచ్చు. వీటిలో ముఖ్యంగా నూతన జిల్లాల సమాచారం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి జీకే అంశాల్లో ప్రశ్నలు చాలా చాలా వస్తాయి. హైకోర్టుకు సంబంధించి గత ప్రశ్నాపత్రం చూసుకుంటే ఎక్కువ మనకు ఏపీ రిలేటెడ్ జీకే నుంచి వచ్చాయన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి జీకే ప్రశ్నలు, అందులోనూ మనకి నూతన జిల్లాలు ఏర్పడిన తర్వాత మొదటి ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన అంశాలతో ఈరోజు ఎంసీక్యూస్ రూపంలో క్లాస్ అయితే చేస్తున్నాం. ఈ ప్రశ్నల నుంచి, ఈ సమాచారం నుంచి మీకు ఖచ్చితంగా 200% క్వశ్చన్స్ అయితే వస్తాయి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రశ్నకు ఆన్సర్ చెప్పే లోపే మీరు ఆన్సర్ని గెస్ చేసి మొత్తం ప్రశ్నలకు మీకు ఎన్ని కరెక్ట్ అయ్యాయి అనేటువంటిది కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోవద్దు. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Complete AP High Court bit bank 200 రూపీస్కి ఇస్తున్నాం, కోర్స్ 399కి ఇస్తున్నాం. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని the best courses అయితే పొందండి. ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే 2 years ప్రోగ్రాంలో 2000 ఫీజుతో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేకపోతే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ జీకేకి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ జాతీయ పార్కులు. ఆంధ్రప్రదేశ్ జాతీయ పార్కులకు సంబంధించి ఇక్కడ మూడు అంశాలు అయితే ఇచ్చారు. వీటిలో ఒక రాంగ్ అంశం ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేయమంటున్నారు. మరి రాజీవ్ గాంధీ జాతీయ పార్కు ఎన్టీఆర్ జిల్లాలో ఉంది, వెంకటేశ్వర జాతీయ పార్కు తిరుపతి జిల్లాలో ఉంది, పాపికొండలు జాతీయ పార్క్ మనకు అల్లూరి సీతారామరాజు మరియు ఏలూరు జిల్లాల్లో ఉన్నాయి. అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది రాంగ్? పైవేవి కాదు అంటే ఏంటంటే అన్నీ కరెక్టే ఉన్నప్పుడు పైవేవి కాదు అవుతుంది. మరి ఏదైనా రాంగ్ ఉందా? ఏమీ రాంగ్ లేకపోతే ఇది కరెక్ట్ అవుతుందని చూస్తే ఆప్షన్ ఏ రాంగ్ అండి. ఎందుకనంటే ఎన్టీఆర్ రాజీవ్ గాంధీ జాతీయ పార్క్ ఎన్టీఆర్ జిల్లాలో కాదు, వైఎస్ఆర్ జిల్లాలో ఉంది. కాబట్టి ఆప్షన్ ఏ రాంగ్. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తూర్పు కనుమలు అంటే ఈస్టర్న్ ఘాట్స్ ఏవైతే ఉన్నాయో అవి వివిధ జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఈస్టర్న్ ఘాట్స్ని తూర్పు కనుమలను పేరుతో పిలుస్తారు. వాటికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉంది, అదేంటో ఐడెంటిఫై చేయండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే మహేంద్రగిరి శ్రీకాకుళం జిల్లా, డాల్ఫినోస్ మౌంటైన్స్ విశాఖపట్నం, యారాడ కొండలు ఎన్టీఆర్ జిల్లా, పాలకొండలు వైఎస్ఆర్ జిల్లా. మరి వీటిలో ఏది సరైనది కాదు? ఏది సరైనది కాదు? మీరు గెస్ చేస్తే మీరు నోట్ చేసి పెట్టుకోండి, ఎన్ని కరెక్ట్ అయినా చూద్దాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మహేంద్రగిరి శ్రీకాకుళం కరెక్టే, డాల్ఫినోస్ విశాఖపట్నం కరెక్టే, యారాడ కొండలు ఏదైతుందో ఇది ఎన్టీఆర్ జిల్లా కాదు, యారాడ కొండలు కూడా విశాఖపట్నమే. సో పాలకొండలు వైఎస్ఆర్ కరెక్ట్. అంటే ఈ మూడు కరెక్ట్, మనకి ఇది రాంగ్ అవుతుంది అనమాట. సో రాంగ్ అయింది కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి మనం తూర్పు కనుమలకు సంబంధించిన సమాచారం ఏదైతే ఉందో ఈ తూర్పు కనుమలకు సంబంధించిన సమాచారం అసలు ఏ ఏ జిల్లాల్లో ఏమి ఉన్నాయనేటువంటిది ఒకసారి మనం క్లియర్గా ఇక్కడ డిస్కస్ చేద్దాము. చూడండి, మహేంద్రగిరి మనకు శ్రీకాకుళం జిల్లా, డాల్ఫిన్ నోస్ విశాఖపట్నం, యారాడ కొండలు, సింహగిరి కొండలు విశాఖపట్నం, అనంతగిరి కొండలు అల్లూరి సీతారామరాజు, పాపికొండలు అల్లూరి సీతారామరాజు, కొండపల్లి కొండలు, మొగలరాజపురం కొండలు ఎన్టీఆర్ జిల్లా, బెల్లం కొండలు, నాగార్జున కొండ, వినుకొండ పల్నాడు జిల్లా, మంగళగిరి కొండలు గుంటూరు జిల్లా, చీమకుర్తి కొండలు ప్రకాశం జిల్లా, నల్లమల కొండలు నంద్యాల జిల్లా, అదేవిధంగా మడకశిర కొండలు సత్యసాయి జిల్లా, ఏనుగు మల్లన్న కొండలు దీన్నే హార్స్లీ హిల్స్ అంటాం అన్నమయ్య జిల్లా, శేషాచలం కొండలు తిరుపతి జిల్లా, పాలకొండలు వెలికొండలు వైఎస్ఆర్ జిల్లా. అంటే తూర్పు కనుమలు వివిధ జిల్లాల్లో వీటి వివిధ పేర్లతో పిలుస్తారు. ఆ పేర్లకు సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఈ తూర్పు కనుమలు విస్తరించి ఉన్నాయనేటువంటి కంప్లీట్ సమాచారం. ఈ ప్రశ్నలు వీటి ఎక్స్ప్లెనేషన్ యొక్క పీడిఎఫ్ కూడా మీరు ఏదైతే Aarush Eduzone bit bank provide చేస్తుందో ఆ బిట్ బ్యాంక్లో ప్రతిరోజు కూడా ఇవి అప్డేట్ అవుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ గుహలకు సంబంధించి ప్రశ్న ఇచ్చాడు. మరి ఆంధ్రప్రదేశ్ గుహలకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఒకటి రాంగ్ ఉంది, అదేంటో ఐడెంటిఫై చేయండి. బొజ్జన్న గుహలు అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి, బొర్రా గుహలు సీతారామరాజు జిల్లాలో ఉన్నాయి, ఉండవల్లి గుహలు గుంటూరు జిల్లాలో ఉన్నాయి, వాల్మీకి గుహలు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఒక రాంగ్ స్టేట్మెంట్ ఉంది, అది ఏంటి అని చూస్తే బొజ్జన్న గుహలు అనకాపల్లి is right, అదేవిధంగా బొర్రా గుహలు సీతారామరాజు జిల్లా రైట్, ఉండవల్లి గుహలు గుంటూరు జిల్లా కరెక్ట్, బట్ వాల్మీకి గుహలు ప్రకాశం కాదు, మనకి నంద్యాల జిల్లా అనమాట, కాబట్టి ఇది రాంగ్. సో మరి గుహలకు సంబంధించిన సమాచారం మనం చూద్దాం. ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ గుహలు ఉన్నాయి అనేటువంటి చూసినట్లయితే ఇక్కడ బొజ్జన్న గుహలు అనకాపల్లి, బొర్రా గుహలు అల్లూరి సీతారామరాజు, గుంటుపల్లి గుహలు ఏలూరు, గుత్తికొండ గుహలు పల్నాడు, అక్కన్న మాదన్న గుహలు ఎన్టీఆర్, మొగలరాజపురం గుహలు ఎన్టీఆర్, ఉండవల్లి గుహలు గుంటూరు, భైరవకోన గుహలు ప్రకాశం, బెల్గాం గుహలు నంద్యాల, బెలుం గుహలు, వాల్మీకి గుహలు నంద్యాల. సో ఇవి గుహలకు సంబంధించినటువంటి సమాచారం. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మరి ఈ ప్రశ్నల నుంచి వరుసగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల గురించి కవర్ చేస్తూ ఈ ఎంసీక్యూస్ చేద్దాం. మరి ఇంకా మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి సబ్జెక్ట్ వీడియోస్ డైలీ మన ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి మీకు ఎగ్జామ్స్ అయ్యే వరకు. సో మరి ఇక్కడ చూసినట్లయితే జిల్లాలు పునర్విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు కాస్త 26 జిల్లాలుగా పునర్విభజన జరిగిన తర్వాత శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి, శ్రీకాకుళం నుంచి వరుసగా మనం చిత్తూరు వరకు వెళ్దామండి. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. మరి ఈ స్టేట్మెంట్స్లో ఏవైతే 4 స్టేట్మెంట్స్ ఉన్నాయో ఈ 4 స్టేట్మెంట్స్లో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఒకటి రాంగ్ ఉంది. ఆ రాంగ్ ఏంటో ఐడెంటిఫై చేయండి. మరి శ్రీకాకుళం జిల్లాలో మనకు 27.3 లక్షల జనాభా ఉంది. శ్రీకాకుళం జిల్లా ప్రధాన జిల్లా కేంద్రం కూడా శ్రీకాకుళం. రెవెన్యూ డివిజన్ల సంఖ్య 2, మొత్తం మండలాల సంఖ్య 30. మరి వీటిలో సరికానిది ఏది అంటే శ్రీకాకుళంలో రెవెన్యూ డివిజన్ల సంఖ్య 2 కాదు, శ్రీకాకుళం, టెక్కలి, పార్వతీపురం, టెక్కలి, ఎచ్చెర్ల మనకి 3 ఉన్నాయన్నమాట. కాబట్టి 2 కాదు 3 అనేటువంటిది కరెక్ట్ కాబట్టి ఇది రాంగ్ అండి. సో మరి శ్రీకాకుళం జిల్లా యొక్క సంక్షిప్త సమాచారం ఒకసారి చూద్దాం మనం. మరి శ్రీకాకుళం జిల్లాను చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా యొక్క ప్రధానమైనటువంటి జిల్లా కేంద్రం మనకి ఏంటి అంటే శ్రీకాకుళమే. 5837.5 చదరపు కిలోమీటర్లు ఇది విస్తరించి ఉంది. 27.3 లక్షల జనాభా కలిగి ఉంది శ్రీకాకుళం జిల్లా. మొత్తం మండలాల సంఖ్య మనకి 3. మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాలు శ్రీకాకుళంలో 8 ఉన్నాయి. ఆ 8 శ్రీకాకుళంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు చూసుకుంటే మనకి ఇచ్చాపురం, పలాస, టెక్కలి, ఎచ్చెర్ల, శ్రీకాకుళం, ఆమదాల వలస, పాతపట్నం, నర్సన్నపేట అనేటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెవెన్యూ డివిజన్ల సంఖ్య చూసుకుంటే 3, పలాస, టెక్కలి, శ్రీకాకుళం. పలాస, టెక్కలి, శ్రీకాకుళం ఉన్నాయి. మరి పలాసలో రెవెన్యూ డివిజన్లో 8 మండలాలు ఉంటాయి. టెక్కలి రెవెన్యూ డివిజన్లో 9 మండలాలు ఉన్నాయి. మరి శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్లో మొత్తం మనకి ఎన్ని మండలాలు ఉన్నాయంటే 13 మండలాలు ఉన్నాయన్నమాట. సో మరి ఈ విధంగా మనకి శ్రీకాకుళం జిల్లా గురించి సంక్షిప్త సమాచారం మనం ఇక్కడ చూసుకున్నాం. మరి ఫర్దర్ క్లాసెస్లో ఇంకా శ్రీకాకుళంకు సంబంధించి ముఖ్యమైనటువంటి ఏ ప్రశ్నలు వచ్చే అలా ప్రతి జిల్లాకి సంబంధించి ఒక్కొక్క క్లాస్ అయితే మనం కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తాం అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా తర్వాత విజయనగరం జిల్లా. మరి మీలో ఎవరైనా విజయనగరం వాసులు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ విధంగా కామెంట్ చేయండి. మరి విజయనగరం జిల్లాకు సంబంధించి ఈ క్రింది అంశాలు ఏవైతే ఇచ్చాడో వీటిలో మీకు సరికానటువంటి అంశాన్ని ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి విజయనగరం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లా ప్రధానమైనటువంటి కేంద్రం విజయనగరం, విస్తీర్ణం 4124 చదరపు కిలోమీటర్లు, అసెంబ్లీ నియోజకవర్గాలు 9, జనాభా 19.3 లక్షలు. మరి వీటిలో ఏది సరికానటువంటిదో మీరు ఇక్కడ ఐడెంటిఫై చేయమన్నాడు. మరి సరికానటువంటి అంశం చూసుకుంటే అసెంబ్లీ నియోజకవర్గాలు విజయనగరం జిల్లాలో 9 కాదు 7 ఉంటాయి. సో మరి చూసినట్లయితే ఇక్కడ విజయనగరం జిల్లా ప్రధానమైనటువంటి కేంద్రం విజయనగరం, 4124.5 చదరపు కిలోమీటర్లు, జనాభా 19.3 లక్షలు, మొత్తం మండలాల సంఖ్య మనకి విజయనగరంకి సంబంధించి 27 ఉంటాయి. అసెంబ్లీ నియోజకవర్గాలు 9 కాదు 7. ఆ 7 ఏంటంటే రాజానగరం, బొబ్బిలి, చీపురుపల్లి, నెల్లిమర్ల, విజయనగరం, అదేవిధంగా మనకి విజయనగరం, ఇవన్నీ కూడా మనకి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు చూసుకుంటే మనకి 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఒకటి బొబ్బిలి, చీపురుపల్లి, విజయనగరం. మరి బొబ్బిలి రెవెన్యూ డివిజన్లో 8 మండలాలు ఉంటే చీపురుపల్లిలో 8 మండలాలు ఉంటాయి. అదేవిధంగా విజయనగరంలో మనకి 11 మండలాలు ఉన్నాయి. మొత్తంగా మండలాల సంఖ్య విజయనగరానికి సంబంధించి 27 ఉన్నాయి. సో మరి నెక్స్ట్ జిల్లా చూసుకున్నట్లయితే విశాఖపట్నం. మరి ఈ విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారంలో ఒకటి రాంగ్ ఉంది. మరి ఏంటి ఆ విశాఖపట్నంలో ఒకటి రాంగ్ ఉన్నటువంటి అంశం ఏంటో ఐడెంటిఫై చేయండి. మరి కరెక్ట్ ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఆప్షన్ విశాఖపట్నం జిల్లా కేంద్రం విశాఖపట్నం, విస్తీర్ణం 1048 చదరపు కిలోమీటర్లు, అతి చిన్న జిల్లా అండి జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత. మండలాలు 11, జనాభా 28 లక్షలు. మరి వీటిలో ఏది రాంగ్ ఉందో ఐడెంటిఫై చేయండి. ఓకే, సో మరి మీరు ఏ జిల్లా కూడా కామెంట్ చేయండి కింద. సో ఇక్కడ చూసినట్లయితే జనాభా మనకు 28 లక్షలు అన్నాడు కదా, ఇది కాదు, 19.5 లక్షల జనాభా అనమాట. కాబట్టి option wrong, D correct answer అవుతుంది. రాంగ్ వాటిని మనం ఐడెంటిఫై చేసినట్లయితే. మరి జిల్లా విశాఖపట్నం, మరి జనాభా 19.5 లక్షలు, మండలాలు చూసుకుంటే మనకు 11 మండలాలు. ఈ విధంగా అసెంబ్లీ నియోజకవర్గాలు చూసుకుంటే 6, Bheemili, Visakha east, Visakha north, Visakha west, Visakha south మరియు గాజువాక. ఇవన్నీ కూడా రెవెన్యూ డివిజన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అనకాపల్లి. అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారంలో ఏది రాంగ్ ఉందో ఐడెంటిఫై చేయండి అన్నాడు. అనకాపల్లి జిల్లా కేంద్రం అనకాపల్లి, అనకాపల్లిలో మండలాలు 24, అసెంబ్లీ నియోజకవర్గాలు సంఖ్య అనకాపల్లిలో 7, పైవేవి కాదు అన్నాడు. అంటే వీటిలో ఏది రాంగ్ ఐడెంటిఫై చేయండి. సో మరి జిల్లా కేంద్రం అనకాపల్లి, మొత్తం మండలాలు 24, అసెంబ్లీ నియోజకవర్గాలు 7, కాబట్టి 3 కరెక్టే కాబట్టి పైవేవి కాదు, పైవేవి రాంగ్ కాదు కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. మరి అనకాపల్లి జిల్లా కేంద్రం గురించి చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా కేంద్రం అనకాపల్లి 17.2 లక్షల జనాభాతో, 24 మండలాలతో, 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో అనకాపల్లి జిల్లా అయితే ఏర్పడింది. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాయకరావుపేట, నర్సీపట్నం, మాడుగుల, అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి, చోడవరం ఇవన్నీ కూడా మనకు అసెంబ్లీ నియోజకవర్గాలుగా ఉన్నాయన్నమాట. మరి రెవెన్యూ డివిజన్లు 2, 1 అనకాపల్లి మరియు నర్సీపట్నం. ఇక నెక్స్ట్ జిల్లా చూసుకుంటే మనకు పార్వతీపురం మన్యం. పార్వతీపురం మన్యం జిల్లా గురించి ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఈ 4 స్టేట్మెంట్స్లో పార్వతీపురం మన్యం గురించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది రాంగో ఐడెంటిఫై చేయండి. సో ఇక్కడ పార్వతీపురం మన్యంకి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో రాంగ్ ఏంటి అంటే రాంగ్ ఏదో ఐడెంటిఫై చేయండి. మొత్తం 4 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అదేవిధంగా జనాభా 9.25 లక్షలు, మండలాలు 15, ఒకే ఒక రెవెన్యూ డివిజన్ ఉంది. మరి వీటిలో సరికానటువంటిది ఏంటి అని చూస్తే ఆప్షన్ డి సరైనది సరికానిది. ఏంటంటే పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి 2 రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి. ఆ రెండు రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి, ఒకటి కాదనమాట. సో మరి ఇక్కడ పార్వతీపురం మనకి ఇక్కడ చూసినట్లయితే పాలకొండ రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయన్నమాట. మరి జిల్లా కేంద్రం కూడా పార్వతీపురమే. 9.25 లక్షల జనాభాతో 15 మండలాలతో 4 అసెంబ్లీ నియోజకవర్గాలు పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాంతో ఈ కొత్త జిల్లా అయితే మనకి ఏర్పడడం జరిగింది. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూసినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా. మరి ఉత్తరాంధ్రకు సంబంధించి చివరి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఉందో ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉంది, దాన్ని ఐడెంటిఫై చేయండి. సో మరి జిల్లా కేంద్రం విశాఖపట్నం, జనాభా 9.5 లక్షలు, మండలాలు 22, రెవెన్యూ డివిజన్లు 2. మరి వీటిలో ఏది రాంగో ఐడెంటిఫై చేయాలి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే జిల్లా కేంద్రం విశాఖపట్నం కాదు, జిల్లా కేంద్రం పాడేరు. పాడేరు మనకి జిల్లా కేంద్రం అనమాట, కాబట్టి ఇది రాంగ్. మరి ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా గురించి చూసుకుంటే జిల్లా కేంద్రం పాడేరు, 9.54 లక్షల జనాభా, మండలాలు 22, అసెంబ్లీ నియోజకవర్గాలు 3. ఆ మూడిట్లో పాడేరు ఒకటి, అరకు ఒకటి, రంపచోడవరం ఒకటి. సో మరి ఈ విధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా అయితే ఫామ్ అవడం జరిగింది. సో ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి, అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. కంటిన్యూస్గా మనం ఏపీ రిలేటెడ్ జీకే, అదేవిధంగా జీకే రిలేటెడ్ క్లాసెస్ ప్రతిరోజు కూడా ఈవినింగ్ 6:30కి అయితే మనం చేస్తాం. బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ రాగా మీకు వీడియో రాగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈ క్లాస్ పైన మీ వాల్యుబుల్ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు క్లాస్ యూజ్ అయింది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.